మొదట మన తాలూకాలో మొత్తం ఇప్పటి వరకు దాదాపుగా 200 కోట్ల పనులు జరిగినాయి.
రాధా TV9 పైకి.
అందులో మన jammalamadugu మున్సిపాలిటీలో 28 కోట్ల పనులు జరిగినాయి. అడ్వాన్స్ టెండర్ రూపంలో 4 డేస్ బ్యాక్ జరిగిన కౌన్సిల్ మీటింగ్లో 12 కోట్ల నిధులతో jammalamaduguలో 144 పనులు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అవి కూడా రేపు తిరునాళ్ళు అయిపోతానే టెండర్లు పిలుస్తారు. పనులు కూడా ఈ నెల 20 తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఇదే నారాయణ స్వామి పరిసరాల ఆవరణంలో టీడీడీ వాళ్ళు కోరితే స్థానిక నాయకులు మీరు కోఆపరేషన్ సొంత నిధులు పెట్టమంటే 10 లక్షల రూపాయలు సొంత నిధులు ఎమ్మెల్యే గారు సొంత నిధులతో లోపల ఏసీ బిగడం కానీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్లు కానీ, పూల మొక్కలు కానీ, బయట మట్టితో లెవెలింగ్ కానీ, చుట్టూ చెట్ల చుట్టూ అరుగులు కానీ, అక్కడ ర్యాంపు, అన్నదానానికి కుళాయి ఏర్పాట్లు, తేరు తిరిగేదానికి ఇదే తెరలో జంక్షన్ పాయింట్లు ఈ రోడ్డు కానీ మనం ఇప్పుడు ఇక్కడనే నిలబడినాం. మన వెనక వైపు రోడ్డుకు ఎక్కడ లేని విధంగా jammalamaduguలో 20 ఏళ్ళ నుంచి రోడ్డు ఫర్నిచర్తో సహా డివైడర్ వేయించాం. మీరు చూడవచ్చు. ఇట్లే ఇదే రోడ్డు మోరుగుడి మోట్లోకి డబుల్ రోడ్ సీసీ రోడ్డు వేయడం జరిగింది. కన్నెనూరులో కొన్ని రోడ్లు ఎట్లా వేశారు చూడండి. గతంలో మున్సిపాలిటీలో చేసిన పనులు ఈ రోడ్ల క్వాలిటీ కూడా ఇప్పుడు మీరు బాగా గమనించవచ్చు. ఒక 30 సంవత్సరాలు కంకర రాయి అనేది తేలకుండా ఈ రోడ్డు పూర్తి నాణ్యతతో వేశాము. మన దీనికి మన డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పూర్తిగా వాళ్ళు మా మీద నిఘా పెట్టి ఇది వేయించాము. ఎప్పుడైనా ఎవరైనా దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు. ప్రజలు కానీ విలేకరులు కానీ ఎక్కడ తప్పు జరిగినా వెంటనే మీరు తెలియజేయడం కానీ పేపర్ ద్వారా కానీ తెలియజేయండి, రెక్టిఫై చేసుకున్నాం. ప్రైవేట్ హాస్టళ్లతో మన గవర్నమెంట్ హాస్టళ్లను పోల్చుకున్నాం. ఎక్కడైనా మంది తగ్గిపోతే మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. టాయిలెట్లు కానీ మంచినీళ్ళు కానీ ఇప్పటికీ 11 నెలలు అయింది. ఇంకా 3 సంవత్సరాల్లో ఒక 30 నెలల్లోనే మొత్తం jammalamaduguలో 100% పనులు పూర్తి చేసి రేపు రాబోయే ఎన్నికల్లో మేము ప్రచారానికి పోతాం. అప్పుడు ప్రతిపక్షాలను మీరు వద్దని ప్రజలతో అనిపిస్తాం. మీరు రాండి మాకు స్వాగతం పలికేట్టుగా మా నాయకులకు పలికేట్టుగా చేసుకుంటాం. ఇప్పటికైనా ప్రజలు కానీ ప్రతి ఒక్కటి గమనించి నాణ్యతతో కూడిన పనులు ఏ విధంగా చేస్తున్నారని ప్రచారంలోకి తీసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. ప్రతిపక్షాలు సైతం వాళ్ళు కూడా అభివృద్ధిలో వచ్చి వాళ్ళు కూడా ఎక్కడైనా అవకతవకలుంటే ఎప్పుడైనా ప్రశ్నించవచ్చు. ఒక విమర్శ అనేది అది ఎలా ఉండాలంటే మంచిగా ఉండాలి. ఏదో ఊరికి ఎట్లా అంటే అడ్డదిడ్డాలుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. వాళ్ళకు కూడా మేము చేస్తున్నాం. వాళ్ళు గత 5 ఏళ్లలో ఏం చేసినారో, మేము ఈ 10 నెలల్లో 11 నెలల్లో ఏం చేసినామో ఒక పట్టిక రాసుకోమను, వాళ్ళ ఆత్మసాక్షిగా అప్పుడు లెక్క వేసుకోమను ఎవరు ఏం చేసినారనేది.
కాబట్టి ప్రతి ఒక్కరు అభివృద్ధికి అడ్డం పడద్దు అనేది ఇక్కడ మా కూటమి తరఫున మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం. అట్లే ఇంకా ప్రజలకు కూడా ఏమైనా కొత్తగా ఐడియాస్ ఉంటే మన jammalamaduguలో కూడా ఒక లీడర్, jammalamaduguలో కూడా ఒక 100 మందితో ఎట్లా డెవలప్ చేయాలా, ఏ విధంగా చేయాలనేది ఒక కమిటీ వేస్తున్నాం. ఆ కమిటీ ద్వారా ఇప్పటి వరకు ఏం చేశాం, ఇంకా ఏం చేయాలా లిస్టు తీసుకొని మన ఎమ్మెల్యే గారి ద్వారా ఏం చేయాలా, మనం సామాజికంగా ఏం చేయాలని చర్చించి ప్రతి నెల ఒక మీటింగ్ ఉంటుంది. దాంట్లో సభ్యులుగా కొంచెం గౌరవప్రదంగా ఉండే వాళ్ళను, టౌన్ గురించి తెలిసే వాళ్ళను, ఐడియాస్ ఉండే వాళ్ళని తీసుకుంటాం. రాజకీయాల్లో అతీతంగా ఉంటాయి, ఎవరైనా పాల్గొనవచ్చు. మీరు కూడా విలేకరులు కూడా మిమ్మల్ని కూడా దాంట్లో తీసుకుంటాం. ప్రతి కార్యక్రమానికి పిలుస్తాం. ఎక్కడ లేని విధంగా jammalamaduguలో అభివృద్ధి చేస్తాం. రాబోయే 30 నెలల్లో 10 నెలల ముందుగానే ఎలక్షన్లకు రెడీగా ఉంటాం ఈసారి. అలాంటప్పుడు ప్రజలు కూడా మమ్మల్ని అందరినీ గమనించి మాకు ఆశీర్వాదాలు తెలపాలని కోరుచున్నాం.